హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి, సుబ్రహ్మణ్య స్వామికి ఎలాంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు జరగవలసిన మంత్రం ఏమిటో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సమర్పించాల్సిన నైవేద్యాలు ఏమిటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠినే సుబ్రహ్మణ్య షష్ఠి అని పేరుతో పిలుస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించిన దినం రోజున సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళ రాహుకేతు దోషాలు, కల్పదోషాలు, కుజదోషాలు వీటన్నింటి నుండి బయటపడాలి అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిష్టగా సమర్పించి సొంతింటి కల సహకారం చేసుకోవడానికి, అప్పుల సమస్యల నుంచి బయటపడడానికి, ఆస్తి వ్యవహారాలు ఉన్న ఇబ్బందులు పోగొట్టుకోవడానికి, రాహుకేతుల దోషాలు, నాగదోషాలు, నాగసర్ప దోషాలు, కుజదోషాలు వీటన్నిటి నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని అంటే మీ గృహంలో పూజ మందిరంలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఎరుపు రంగు వస్త్రంలో ఉంచండి.
ఇలా పూజ.
ఆ ఎరుపు రంగు వస్త్రం మీద ఆరు మురాలతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం ఉంచి, మోకాళ్ళలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి వేలు అనే ఆయుధాన్ని గురించి ఉంటారు. ఆ వేలు ఆయుధాన్ని ధరించి ఉన్నటువంటి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని, లేదా సుబ్రహ్మణ్య స్వామి ఏ రూపంలో ఉన్న చిత్రపటమైనా సరే ఏర్పాటు చేసుకొని ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి స్వామి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఉన్న ఆరు వత్తులు వేసి దీపం పెట్టాలి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి ఆరు ముఖాలు ఉంటాయి కాబట్టి ఆరు ముఖాలు సంకేతంగా వత్తులుగా విడిగా వేసి దీపం వెలిగించుకోవచ్చు. లేదా నవగ్రహాలలో కుజుడికి సుబ్రహ్మణ్య స్వామి అరుదై ఉన్నటువంటి కుజుడికి తొమ్మిది అని అంటే ఇష్టం కాబట్టి కుజుడికి ఇష్టమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం తొమ్మిది వత్తులు వేసి సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఆరు ముఖాలు సంకేతంగా ఆరు వత్తులను కానీ సంకే వెలిగించి తొమ్మిది వత్తులుగా విడిగా వేసి వెలిగించుకోవాలి. ఆ తరువాత సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన పూలు ఎర్ర మందారం పూలు పూలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఎర్ర మందారం పూలతో ఏకాగ్రత గులాబీ లేదా కుంకుమ కలిపి అక్షింతలతో సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం చదువుకోవాలి. నూట ఎనిమిది నామాలు చదువుకోలేని వారు ఓం భగవాన్ అనే మంత్రాన్ని చదువుకుంటే నూట ఎనిమిది నామాలు చదివిన ఫలితం కలుగుతుంది. శత్రువులు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఓం కుందాయ నమః అంటూ అనే పూజ చేసుకోవాలి. ఆత్మవిశ్వాసం సెల్ఫ్ అనుకోవాలనుకున్న వాళ్ళు ఓం గురుహ అనే మంత్రాన్ని చదువుకుంటూ చదువుకుంటూ పూజ చేయాలి. లైఫ్లో ఉన్నత స్థాయికి టాప్ పొజిషన్కి ఎదగాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఓం పింగాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కూర్చోండి. అన్ని ప్రయోజనాలు కలగాలి అంటే మాత్రం అన్ని ప్రయోజనాలు కలగాలి అనుకుంటే మాత్రం ఓం పింగాయ నమః అనే మంత్రాన్ని కలుగజేసుకుంటే, ఓం శ్రం శవన్భవాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ ఈ పూజ చేయాలి. ఓం నమ మంత్రం చదువుకుంటూ ఈ పూజ చేస్తే, అలాగే సుబ్రహ్మణ్య స్వామి పూజించేటప్పుడు ఎర్ర మందార పూలతో కానీ, ఎర్ర గులాబీ పూలతో కానీ, కుంకుమ కలిపిన అక్షింతలతో కానీ పూజ చేసుకుంటే ఈ మంత్రం చదువుకోవాలి. ఈ మంత్రం నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు వీలైన పఠించి కర్పూరం హారతి ఇచ్చి సుబ్రహ్మణ్య స్వామికి వడపప్పు పాయసం కందిపప్పుతో తయారు చేసినటువంటి నైవేద్యం పెట్టాలి. వీటన్నింటికి నైవేద్యం పెట్టలేని వారు దానిమ్మ పండ్ల గింజలు నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. అందరికీ పంచిపెట్టాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉన్నవాళ్ళు ఆ విగ్రహానికి ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు, లేదా దేవాలయాలకు వెళ్ళి దేవాలయాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహానికి అభిషేకం చాలా మంచిది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయవచ్చు, సర్వ సంపద కలుగుతాయి. ఆవు పెరుగుతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయాలి అంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. నెయ్యితో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయాలి అనుకుంటే కళారంగంలో సాధిస్తారు. సినిమా, టీవీ రంగాలలో అవకాశాలు తొందరగా వస్తాయి. అన్ని రకాలైనటువంటి ఆత్మశైర్యం పంచదారతో కలిపి నైవే అభిషేకం చేస్తే సమస్త కష్టాలు తొలగిపోతాయి. అప్పులు ఎక్కువగా ఉన్నవారు అప్పులు తీరాలి అంటే ఇంకొక అప్పు చేయాల్సి వస్తుంది అన్న పరిస్థితి ఉన్నప్పుడు బియ్యపిండితో అభిషేకం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి బియ్యపిండితో అభిషేకం చేస్తే అప్పులన్నీ తీరిపోతాయి. ఎవరైతే సరే అందం కావాలి, సౌందర్యం కావాలి అనుకుంటే కుంకుమ పువ్వుతో కలిపిన నీటిని అభిషేకం చేస్తే, లేత కొబ్బరి బోండం నీటితో అభిషేకం చేస్తే సమస్త సంపద కలుగుతుంది. గరిక పోచలు కలిపిన అభిషేకం చేసుకుంటే వాహన ప్రాప్తి, ఒక్కొక్క ద్రవ్యంతో ఒక్కొక్క అభిషేకం చేస్తే ప్రయోజనం చేకూరుతుంది. అలాగే దేవాలయాలలో అభిషేకం చేయలేని వారు, ఇంట్లో విగ్రహం లేని వాళ్ళు మీ ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉంటే ఆ ఫోటోల దగ్గర సుబ్రహ్మణ్య స్వామి పాదాల మీద మీ జాతక చక్రాన్ని ఉంచి ఎర్ర పుష్పాలు పూజ చేసి మీ జాతక చక్రంలో ఉన్న పెద్ద దోషాలు సరే దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహానికి కావచ్చు. సుబ్రహ్మణ్యం తెచ్చి ఇంట్లో కుజుడి కోసం మట్టిలో ఏర్పాటు చేసుకొని భయంకరమైన కుజదోషాలు పెరిగిపోవాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి రేళ్లగడ్డిలో నుంచి పుట్టాడని స్కంద పురాణంలో చెప్పబడింది. కాబట్టి భయంకరమైన కుజదోషాలు తొలగి వివాహ దాంపత్య సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్రహ్మణ్య వారికి సూత్రం కానీ, సుబ్రహ్మణ్య జంపక సూత్రం కానీ వీటిలో ఏది చదివినా చేస్తే సంపూర్ణంగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుంది. పదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కుజదోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేస్తారు. ఇట్లాంటి విధి విధానాలు పాటించి సంతోషంగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.